అంజలా జవేరి, శిల్పా శెట్టి, శ్రీదేవి. చూడండి, కత్తులు పదునుగా ఉండాలంటే ఇలా చెయ్యాలి. ఓకే. పనులు. ఏ ఇసాకు, చూడు రే, చూడు. చూడండి. Pakdon jagi ong kuna ule kiki daku. బయటికి, బయటికి రా, బయటికి రా. ఏటి కష్టము? ఓ, తుప్పుల్లోన, తుప్పుల్లోన, తుప్పులే. ఏదే? ఏం కాదులేండి, ఇది కొంచెమే, కొంచెం కొడేస్తే సరే. రా, రా, పైకి రా. అదే. అబ్బో, చెమటలు కారిపోతున్నా, ఒకలాగా లేదు. ఇటు చూడు. అంజలా జవేరి. చూడండి, గడ్డి తీయడానికి వస్తే వీళ్ళందరూ కర్రలు. చూడండి, చూడండి, అందరూ కర్రలు మోస్తున్నారు.
పెట్రా, ఎవడి దగ్గర పెడతావు? పెట్టు.
చూడండి, కర్రలు, కర్రలు, కర్రలు అయిపోతుండ్రు.
పెట్టు, ఎవడి దగ్గర పెడతావు?
ఇది చూడు, ఇల్లు ఇది. మాకేటండి, చంద్రబాబు నాయుడు గ్యాస్ ఇవ్వట్లేదు, అందుకనే కర్రలు. చూడండి, మా కర్రలు. గ్యాస్ లేకపోవడం చూడండి, కొండల్లో ఇలా ఎలా తుప్పుల్లో తిరుగుతున్నాం. చూడండి, ఇలా మోపులు కట్టి తీసుకెళ్తున్నాం.
గ్యాసులు ఇయ్యండి. పొయ్యిలు, పొయ్యిలు.
పొయ్యిలు, గ్యాసులు ఇవ్వట్లేదు. గ్యాసులు ఇస్తామని గ్యాసులు ఇవ్వట్లేదు, అందుకే కర్రలే మా గతి. సిగ్గెందుకు? ఏ పెద్ద పెద్ద కర్రలు ఇది మోసేస్తుంది. ఇటు చూడు. అంటది. కట్టు, కట్టు, కట్టు. మొయ్యో.
అందరూ, అందరూ అలా కట్టడమే రాదు.
I've got an itch I can't scratch, I'm missing a piece that completes a whole part of me, an open wound scar to see. Everybody come here, gather round, welcome to the freak show.
రోజు కర్రలు తీసుకెళ్తారు, కుళ్ళిపోదా? మూడు పూట్లు వండుతారులే. గట్టి కట్టు జ్యోతమ్మ. చూడండి. ఓలే టెంబనైల్కి మంచిగా మనంగ్. రైట్. ఇటు చూడు. ఇటు చూడు స్టైల్గా. ముఖం తుడే. ముఖం, ముఖం తుడు.
రెండు అవుతుంది టైము.
అంజలా జివేరి. డే నవీన్. ఇది శిల్పా శెట్టి. శ్రీదేవి.
శ్రీదేవి కాదు.
ఇది గరేకుండ. ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈరోజు మా కొండ పనులు, ఆ జీడి తోటల మధ్యన తుప్పులు తీసామండి. మొత్తానికి ఈరోజు అంత మొత్తం ఇది ఏంటంటే మొత్తం అందరూ కలిసి సాయం చేసుకుంటున్నామండి. మొత్తం 10 మంది ఇల్లులు కదా, 10 ఇల్లులు కాబట్టి ఒక ఇంటికి ఇద్దరేసి బయటకు వచ్చి ఇలా చేస్తున్నాము. దీనికి కూలీలు గట్రా ఏముండదు, మేము సాయంకే పని చేస్తున్నాము. మాలాగే మీ ఊర్లో చేస్తారా? కింద కామెంట్లో రాయండి ఫ్రెండ్స్. Okay, bye.